మయూరి హోమ్స్ బ్లాక్ సిలో గణపతి విగ్రహ ప్రతిష్ట ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీలోని మయూరి హోమ్స్ బ్లాక్ సి అపార్ట్మెంట్ ముందు గల గణపతి విగ్రహ ప్రతిష్ట ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం మయూరి హోమ్స్ అపార్ట్మెంట్లో ఏర్పాటు చేసిన గణేష మండపం వద్ద ప్లాట్స్ ఓనర్స్ ఆధ్వర్యంలో గణపతి హోమము, విగ్రహ పూజ, అన్నప్రసాద వితరణ కార్యక్రమం కన్నుల పండుగగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఒల్లోల అరవింద్ గౌడ్, దూసరి దీపక్ గౌడ్, పి అశోక్ రెడ్డి, కె పండల్ రెడ్డి, గౌతమ్, పి కిషోర్, శ్రీధర్ తదితరులు, ఫ్లాట్ ఓనర్సు, భక్తులు, మయూరి హోమ్స్ బ్లాక్ ఏబి అపార్ట్మెంట్ సభ్యులు, చుట్టుపక్కల ప్రాంత ప్రజలు పాల్గొన్నారు.
మేము పోయిన సంవత్సరము మన గణపతిని ప్రతిష్ట చేసుకోవడం జరిగింది. ఈ రోజుకి వన్ ఇయర్ వార్షికోత్సవం జరుపుకున్నాము. మేము అందరం కలిసి కలిసికట్టుగా ఈ వార్షికోత్సవాన్ని జరుపుకోవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you very much.
ఓం గణేశాయ నమః. మా మయూరి హోమ్స్ బ్లాక్ సి ఆ, గణేష్ ఆ, వార్షికోత్సవ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఆ, మా మొదటి వార్షికోత్సవ ప- వేడుకల్ని మా అసోసియేషన్ తరపున కాలనీ సభ్యుల మధ్యలో చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ఆ, సంతోషకరమైన విషయం ఏంటంటే, ఇక్కడ మా కాలనీలో ఆ, చాలా కలిసికట్టుగా అందరం మేము ఫెస్టివల్స్ చేసుకుంటూ ఉంటాము. ఈ గణేష్ ప్రథమ వార్షికోత్సవానికి కూడా ఒక రెండు వందల నుండి మూడు వందల మా కాలనీ మంది సభ్యులతో మధ్యన ఇది చేసుకొని, అలానే మేము గణేష్ మంటపంలో కూడా పూజలు, హోమాలు, వ్రతాలు అన్నీ ఆ, శాస్త్రోక్తంగా నిర్వహించుకోవడం జరిగింది. దీనికి ఆ, మా కమిటీ తరపున మరియు మా యొక్క మయూరి హోమ్స్ టోటల్ ఆ, సభ్యుల తరపున మేము అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఓం గణేశాయ నమః.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.